హలో అందరికీ నమస్తే, welcome to my channel Jayanshu ideas. ఇవాల్టి రెసిపీ నేను ప్రసాదం pulihora చూపిస్తున్నాను. ఇప్పుడు దగ్గరలో మనకు వరలక్ష్మి వ్రతం పండుగ ఉంది కదా, ఆ పండుగకి కంపల్సరీ ప్రసాదంగా chinthapondupulihora చేస్తారు అందరూ. మోస్ట్లీ అందరికీ వచ్చే ఉంటుంది, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేస్తారు కదా. ఆ రోజు పండగ రోజు చాలా హడావిడి ఉంటుంది. ఆ హడావిడిలో ఎక్కువ ప్రాసెస్ కాకుండా సింపుల్గా చేయాలి అనుకుంటే కనుక చాలా ఈజీగా ఈ పద్ధతిలో ట్రై చేయండి. అండ్ ఫస్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, ట్రై చేసేవాళ్ళు, వాళ్ళ కోసము ఈ వీడియో నేను షూట్ చేశాను ఇవాళ. చాలా ఈజీ అనమాట. ఆ రోజు ఎన్నో రకాల ప్రసాదాలు చేయాల్సింది ఉంటుంది కదా, పెద్ద ప్రాసెస్ పెట్టుకోకుండా చాలా సింపుల్ పద్ధతిలో ఇలా ఒక్కసారి కనుక ట్రై చేశారంటే మన పని చాలా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే అమ్మవారికి తొందరగా ప్రసాదాలు నైవేద్యంగా పెట్టేయచ్చు. అలాగే నా వీడియో పూర్తిగా ఎండ్ వరకు చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే లైక్ చేసి ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ముందైతే నేను వేడన్నం వండుకోవడానికి ఒక one and half glass rice వండుతున్నాను. మీరు కుక్కర్లో అయినా వండుకోవచ్చు. నేను ఇట్లా గంజి వంపుకోవడానికి పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం గంజి వంపితే పొడి పొడిగా బాగా ఉంటుంది రైస్. ఈ రైస్ వండే ప్రాసెస్ ఆల్మోస్ట్ అందరికీ తెలుస్తుంది కాబట్టి నేను ఇది ఫుల్గా ఏం చూపించట్లేదు. ఇప్పుడైతే ఒక టమాటా సైజ్ అంతా చింతపండు తీసుకుంటున్నాను. అందులో నార ఉంటుంది కదా, చింతపండు నార అండ్ చింతపండు పొట్టు అలాంటిది ఏమైనా ఉంటే సపరేట్ చేసేయండి. ఈ చింతపండు గుజ్జులో మనకు మళ్ళీ చిన్న చిన్నగా ఏమైనా పైన పొర అనేది పోతే కూడా బాగుండదు, అందుకే అలా సపరేట్ చేయమని చెప్తున్నాను. ఫస్ట్ అయితే ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి ముందే నానబెట్టుకుంటే గనక అలా చేయొచ్చు, కానీ నేను తొందరగా అవ్వడానికి ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను అనమాట. ఒక టీ తాగే గ్లాస్ వాటర్ పోసి జస్ట్ ఒక టూ మినిట్స్ అలా వేడవ్వడానికి చింతపండు బాగా గుజ్జి త్వరగా వస్తుందన్నమాట. అది చల్లారిన తర్వాత చింతపండును ఇలా పిసకాలి. పిసికిన తర్వాత అందులో గుజ్జు సపరేట్ అయిపోతుంది చూడండి, చిక్కగా వస్తుంది. ఆ మిగిలిన చింతపండుది ఉంటుంది కదా, అది పక్కకు తీసేసేయండి. నార తీసేస్తే ఇప్పుడు మనం ఆ గుజ్జుని జస్ట్ పొయ్యి మీద పెట్టి మనము దగ్గరకు అవ్వడానికి చూపిస్తాను నేను మీకు ఎలానో. ఇప్పుడు సపరేట్ చేశాను కదా, ఇది పొయ్యి మీద పెట్టుకోవాలి. కొంచెం అందులో వాటర్ యాడ్ చేసుకోండి, just little bit water add చేసుకొని టూ మినిట్స్ అలా కొంచెం దగ్గరకు అవ్వడానికి, కొంచెం పేస్ట్ లాగా అవ్వడానికి చేయండి. రైస్ అయితే అయిపోయింది. రైస్ అయిన వెంటనే కూడా మనము అన్నంని కదిలియొద్దు, ఎందుకంటే రైస్ విరిగిపోతుంది కదా ఎంబడే చేస్తే. ఒక five minutes ten minutes gap ఇచ్చేసి రైస్ని ఒక ప్లేట్లో పెట్టుకుంటే మనం తాలింపు వేసుకునే లోపు రైస్ చల్లారి మనకు మంచిగా పొడి పొడిగా ఆడుతుంది, లేకపోతే ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. చూడండి, చింతపండు పేస్ట్ టూ మినిట్స్లో మనకు దగ్గరికి థిక్ పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపులోకైతే మ్యాండేటరీగా ఎండుమిర్చి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కంపల్సరీ వేసుకుంటేనే చింతపండు pulihora కి టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ వేసు ఆయిల్ సరిపడా కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు ఇవన్నీ వేసుకొని మంచిగా ఆయిల్లో బాగా మాడనివ్వకుండా జస్ట్ ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి మాత్రం బాగా బ్లాక్గా చేసుకోండి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. పచ్చిమిర్చి ఒక నాలుగైదు ఇట్లా కట్ చేసుకొని వేసుకోండి. ఫస్ట్ వేయకుండా ఇవి వేసిన తర్వాత వేసుకుంటే మనకు కారం టేస్ట్ కూడా తెలుస్తుంది, పచ్చిమిర్చి మాడదు కాబట్టి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని కొంచెం నేను అప్పుడే దంచిన ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మనం ఇందాక ఉడికించుకున్నాం కదా ఆ చింతపండు pulihora పేస్ట్ చూడండి. ఇప్పుడు తర్వాత పసుపు, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఉప్పు ఎంత వేసుకోవాలో అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఇందాక చింతపండు పేస్ట్ ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకొని ఒకసారి అంతా నూనెలో కలిసేటట్టుగా ఆ ఫ్లేవర్స్ వేసాం కదా అవన్నీ కలిసేటట్టుగా కలుపుకోండి. చింతపండు పేస్ట్ అంతా నూనెలో కలిసిన తర్వాత ఇప్పుడు మనం అందులో పక్కన పెట్టుకున్న ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, అదంతా వేసి బాగా కలుపుకోండి. రైస్ విరిగేటట్టు కాకుండా కొంచెం నిదానంగా పేస్ట్లో అంతా రైస్ మంచిగా కలిసి మనకు pulihora కలర్ రావాలి. ఇలా వచ్చిన తర్వాత చూడండి, మీకు మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు chinthapondupulihora రెడీ అయిపోయింది. మీరు కూడా పక్కా ట్రై చేయండి, అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోండి, బాగా చేసుకోండి. అలాగే నా ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.